Tirumala srivari మహత్యాన్ని, విశిష్టతను ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తులలో శ్రీకృష్ణ దేవరాయలు ఒకరని bjp రాష్ట్ర నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి అన్నారు. శ్రీకృష్ణ దేవరాయల జయంతిని పురస్కరించుకుని తిరుపతిలోని లీలామహల్ కూడలి వద్ద ఏర్పాటు చేసిన శ్రీకృష్ణ దేవరాయల విగ్రహానికి Bharatiya Janata party నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో ఆ పార్టీ నాయకులు పుష్పమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శ్రీకృష్ణ దేవరాయల పాలన, పరాక్రమం, ప్రజాహిత పాలనా విధానం గురించి వివరించారు. విజయనగర సామ్రాజ్యాన్ని విశాలంగా విస్తరించి దేశానికి గర్వకారణంగా నిలిపిన గొప్ప పాలకుడిగా ఆయన చరిత్రలో చిరస్థాయిగా నిలిచారని కొనియాడారు. సాహిత్యం, కళలు, సంస్కృతికి ఆయన అందించిన ప్రోత్సాహం నేటి తరాలకు ఆదర్శమని పేర్కొన్నారు. ముఖ్యంగా ఏడు పర్యాయాలు తిరుమలను దర్శించి శ్రీవారికి అనేక కానుకలు ఇచ్చారని, srivari మహత్యాన్ని రాజుల కాలంలోనే వ్యాప్తి చేసిన గొప్ప నాయకుడు రాజు శ్రీకృష్ణ దేవరాయలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు, రాయలసీమ రంగస్థలి చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, bjp నార్త్ మండల అధ్యక్షుడు లోకా ప్రభాకర్ నాయుడు, తమిళ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రామ్ కుమార్, తమిళ సంఘం tirupati అధ్యక్షుడు డిపి ఆనంద్, రంగస్థలం ప్రతినిధులు కొట్టే సుబ్రహ్మణ్యం రెడ్డి, తల్లా హేమ్చంద్, పురోహితుడు సురేష్ స్వామి, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ప్రముఖ ప్రవచనకర్త చంద్రమౌళి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీకృష్ణదేవరాయలు చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి, సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు కీర్తించే వ్యక్తి. ఒక చక్రవర్తి పరిపాలన ఎలా ఉండాలో చేసి చూపించాడు. దేశ సంస్కృతి సంప్రదాయాలను చక్కగా నిలిపాడు. అదేవిధంగా కవులను ఆదరించిన ఏకైక రాజు కృష్ణదేవరాయలు. ఆముక్తమాల్యదని చక్కగా ఒక గ్రంథం రచించాడు. అంతా ఎన్నో గ్రంథాలు రచించిన వారందరినీ ఆదరించి సంస్కృతి సంప్రదాయాలు నిలిపి ప్రపంచంలో ఒక రాజు బ్రతికితే, జీవిస్తే ఎలా జీవించాలా అని సకల కళలు ఆయన పోషించి అందరికీ గౌరవాన్ని చెప్పాడు. దేశ దేశాల్లో శ్రీ కృష్ణదేవరాయలను చరిత్ర నిలిచిపోయే విధంగా ఆయన పరిపాలించాడు.